హలో అండి, this is Reshma. Mood బాగున్నా బాగాలేకున్నా, హెల్త్ బాగున్నా బాగాలేకున్నా, చేయాలనిపించినా అనిపించకపోయినా, నెక్స్ట్ డే బాగుండాలంటే ఇవాళ నైట్ మనం ఏం ప్లాన్ చేస్తున్నాం అనేది డిపెండ్ అయి ఉంటుంది అని నేను గట్టిగా నమ్ముతాను. సో ఇప్పుడే మన అంట్ల కార్యక్రమాలు అయింది. లాస్ట్ టైం మనం రాగులతో దోశ are idli పిండి చూసాం కదా, సేమ్ ఇప్పుడు మనం సజ్జలతో చేస్తున్నాము. అక్కడ రాగుల బదులు ఇక్కడ సజ్జలు రీప్లేస్ చేస్తున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ సజ్జలు and three by fourth of brown rice, three by fourth of urad dal and ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. అంతే, దీన్ని బాగా వాష్ చేసేసి ఎయిట్ అవర్స్ అన్నా కంపల్సరీ నానాలి. రాగుల కంటే సజ్జలు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది ఇవాళ మార్నింగ్ చేస్తున్నాను నానబెట్టే ప్రాసెస్. సో నైట్కి వచ్చేసరికి నేను దీన్ని మిల్లుకి ఇచ్చి పట్టించుకొని వచ్చేసాను. సో అది చూపిస్తున్నాను. మార్నింగ్ కరెక్ట్గా నైన్కి అంతా నానబెట్టేసాను అండ్ ఈవినింగ్ సెవెన్కి నేను ఇచ్చి పంపిస్తున్నాను పట్టించుకోరావడానికి సపరేట్ సపరేట్గా. సో ఇది సజ్జల పిండికి సపరేట్గా అండ్ పాపకి వైట్ రైస్తో ఇడ్లీకి నానబెట్టాను. ఓన్లీ ఇడ్లీ బియ్యం ఉద్దిపప్పు మాత్రమే వేసాను తనకి. తనకి ఇవి ఇంకా అలవాటు అవ్వట్లేదు. అయినా ఒక రెండు ముద్దలు ఫస్ట్ ఈ బ్రౌన్ ఇడ్లీలు తినిపించేసి, అది రాగులైనా సజ్జలైనా, తర్వాత తనకి వైట్ ఇడ్లీ పెట్టే ట్రై చేస్తున్నాను. కొద్ది కొద్దిగా అలవాటు చేస్తున్నాను. ఇంకా తనకి తప్పదు, ఒక్కొక్కసారి నైట్ మార్నింగ్ టూ టైమ్స్ ఇడ్లీయే పెడుతున్నాను కాబట్టి తనకి సపరేట్గా పిండి కొట్టుకురావాల్సిందే. మార్నింగ్కి కావాల్సిన సజ్జ ఇడ్లీ పిండి మాత్రం కొద్దిగా తీసి పెట్టేసి రిమైనింగ్ అంతా అలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. పాపకు కొట్టుకొచ్చిన పిండి మాత్రం, అంటే వైట్ ఇడ్లీ పిండి మాత్రం ఫుల్గా అలానే బయట పెట్టేస్తున్నాను. వైట్ ఇడ్లీ పిండికి ఫర్మెంటేషన్ టైం చాలా ఎక్కువ పడుతుంది. వెరాస్ ఈ మిల్లెట్స్ ఏమన్నా మనం యాడ్ చేస్తే ఈజీగా ఫర్మెంట్ అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఎక్కువ పులుపు కూడా అయిపోతుంది. సరిగ్గా మెదుక్కున్నా అంటే ఎక్కువ టైం మనం బయట పెట్టేసినా నెక్స్ట్ పూటకు మనం చేసుకొని తినలేము, అంత పుల్లగా అయిపోతుంది. ఎందుకంటే దాంట్లో అంత ఆర్గానిక్ మ్యాటర్ ఉందని మనం అర్థం చేసుకోవాలి. సో వైట్లో మొత్తం ఫిల్టర్ చేస్తారు కాబట్టి సో మనకి ఆ ఫర్మెంట్ అవ్వడం is nothing but good bacteria form అవ్వడమే. ఆ గుడ్ బ్యాక్టీరియా వచ్చేసి ఎక్కడ ఎక్కువ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఉంటుంది అక్కడ ఈజీగా ఫామ్ అవుతుంది. సో మిల్లెట్స్ వేసింది త్వరగా ఫర్మెంట్ అయిపోతుంది, త్వరగా గుడ్ బ్యాక్టీరియా అనేది అటాక్ అవుతుంది. వేరాస్ వైట్ పిండి వచ్చేసి నువ్వు మనం మా నైట్ అంతా వదిలిపెట్టినా అంతంత మాత్రమే ఫర్మెంట్ అవుతుంది. అది డిపెండ్స్ ఆన్ సీజన్ కూడా. ఇక్కడ నేను ఆల్రెడీ మొలకలు కట్టడం కూడా చూపించేశాను. మార్నింగ్ నానబెట్టాను పచ్చపెసర్లు అండ్ నైట్కి నేను అది ఒక క్లాత్లో ర్యాప్ చేసి పెట్టేశాను. అండ్ నైట్కి ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అనేది నానబెడుతున్నాను నెక్స్ట్ డే మార్నింగ్ షేక్కి. సో నేను ప్రతిసారి ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఏమైనా చేంజెస్ చేస్తేనే నేను ప్రజెంట్ చేస్తాను. ఈరోజు ఏం చేంజెస్ చేశానంటే, సో ఫస్ట్ బాదామ్స్ సపరేట్గా, రిమైనింగ్ అన్నీ సపరేట్గా నానబెట్టేస్తున్నాను. పిస్తా కొన్ని వేసాను, అంజీర్ వేసాను, డేట్స్ వేసాను, ఇప్పుడు కిస్మిస్ వేస్తున్నాను అండ్ కొన్ని క్యాష్యూస్ వేస్తున్నాను, కాజులు. ఇవాళ నుంచి నేను సీడ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. సీడ్ సైక్లింగ్ మెథడ్ అనేసి ఒకటి ఉంటుంది. రెగ్యులర్ పీరియడ్స్కి, పీసీఓఎస్ కంట్రోల్కి ఒక్కొక్క స్పూన్ డేస్ ప్రకారం దాన్ని కౌంట్ చేసుకొని తినమంటారు. నేను అలా కాకుండా రెగ్యులర్గానే యాడ్ చేసుకునేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. Sesame seeds, watermelon seeds, pumpkin seeds and sunflower seeds, ఈ ఫోర్ టైప్స్ ఉండాలి. నా దగ్గర టూవే ఉన్నాయి. ఏ ఉంటే మనం అవి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం పర్చేస్ చేసినప్పుడు అవి కూడా ఇంక్లూడ్ చేసుకుంటాను. సో నైట్ ఇవి నన్ను నానబెట్టేసామంటే నెక్స్ట్ డేకి మనకి రెడీ అయిపోతుంది, ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. అండ్ నానబెడితే దానివల్ల వాటి యొక్క బెనిఫిట్స్ కూడా డబుల్ ట్రిపుల్ అవుతుంది.
అంట్ల కార్యక్రమం అయిపోయింది, ఇడ్లీ పిండి కార్యక్రమం అయిపోయింది, అండ్ ఇంకా మొలకల కార్యక్రమం అయిపోయింది, సీడ్స్ నానబెట్టడం అయిపోయింది. మంచిగా హెడ్కి ఆయిల్ మసాజ్ చేసుకొని బాగా దూకునేసాను. దీనికి మించి ప్రశాంతమైన నైట్ ఇంకొకటి ఏముంటుంది చెప్పండి. ఇవన్నీ మా ఆయన మా పాపని నిద్రపించడం నేర్చుకున్నప్పటి నుంచి పాసిబుల్ అవుతుంది, thanks to him. Next day morning కిచెన్లోకి రావగానే అన్నీ ఆర్గనైజ్డ్గా కనిపిస్తే మన కోసం ఎవరో చేసి పెట్టినట్టే అనిపిస్తుంది. కానీ ముందు రోజు నైట్ మనం కష్టపడింది అస్సలు గుర్తుండదు, అంత హ్యాపీగా ఉంటుంది నాకైతే పర్సనల్గా. ఇక్కడ నేను ఇడ్లీ పిండి ఫర్మెంటేషన్ డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది నార్మల్ లైట్గా ఫర్మెంట్ అయింది వైట్ పిండి అయితే, వెరాస్ ఈ బ్రౌన్ పిండి చూడండి ఎంత ఎన్ని బబుల్స్ వచ్చేసాయో. సో దీంతో ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ ఉందని అర్థము, దీంతో తక్కువ ఉందని అర్థము. మనం ఇంత లైవ్గా డిఫరెన్స్ చూసినప్పుడు మనం దేన్ని ప్రిఫర్ చేయాలో మీరే ఆలోచించుకోండి. అండ్ మనం కంపేర్ చేస్తే ఇడ్లీ రైస్తో పోలిస్తే రాగులు సజ్జలు ఇంకా కాస్ట్ తక్కువ. చెప్పాలంటే విలేజెస్లో అయితే చాలా తక్కువ దొరుకుతుంది, అండ్ నార్మల్ షాప్స్లో కూడా సేమ్ ఆ ప్రైస్కి ఈక్వల్గానే ఉంటుంది. సో మనం ట్రై చేయడం తప్పులేదు. డ్రై ఫ్రూట్ షేక్ చేసే ముందే కొన్ని సబ్జా సీడ్స్, ఈ సబ్ సబ్జా సీడ్స్కి చియా సీడ్స్కి నాకు ప్రొనౌన్సియేషన్ డిఫరెన్స్, నాకు లైవ్లో వాటి డిఫరెన్స్ తెలుసు, కానీ ప్రొనౌన్సియేషన్ చేసేటప్పుడు నాకు చియా అనేస్తాను ఫాస్ట్గా, సింపుల్గా ఉంటుంది కదా వర్డ్. సో లాస్ట్ రీల్లో నేను ఆ మిస్టేక్ చేసినాను, చాలామంది అయితే కామెంట్ చేశారు, thanks. So అవి బాదాం పీల్స్ తీసే లోపలే ఇవి బాగా నానిపోతుంది. షేక్ చేసుకునేసి దాంతో మిక్స్ చేసుకుని తాగేయడమే. ఏంటంటే మనకి కూల్ చేస్తుంది అనమాట బాడీని, అందుకే మనకి షర్బత్ల వాటిలో అంతా కూడా సబ్జా సీడ్స్ కల్పిస్తారు. చిన్నప్పుడు కోతి రొట్టి కథ మీకు గుర్తుందా? తక్కిట్లో ఏ ఏ సైడ్ రొట్టి తక్కువ ఉందని చెక్ చేస్తూ మొత్తం కోతే తినేస్తుంది. ఆ టైపే నేనైతే ఈక్వల్గా పోస్తాను, ఒక్క డ్రాప్ అటు ఇటు పోయి నేను దీంట్లో మాత్రం కాంప్రమైజ్ అయ్యేది లేదు. కొద్దిగా ఎక్కువైనా మిగిలిన నేనే తాగేస్తాను. కొద్ది కొద్దిగా మా ఆయన్ని కూడా నా దారిలోకి తీసుకొచ్చేసాను. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వచ్చేసారు, కొద్దిగా ఇంకా ఒక టెన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. ఒక్కొక్కసారి ఇడ్లీలు బ్రౌన్ ఇడ్లీలు పెట్టినప్పుడు ఫేస్ చిన్నగా పెడతాడు, కానీ అవి ట్రస్ట్ మీ వైట్ ఇడ్లీ కంటే ఏ మాత్రం టేస్ట్లో డిఫరెన్స్ ఉండదు. కలర్ మనకు అలా కనిపిస్తుంది కానీ బ్రౌన్గా సేమ్ టేస్ట్ ఉంటుంది, సేమ్ టేస్ట్ చప్పగానే ఉంటుంది కదా. సో అలానే మనం కొద్దిగా ఆ చట్నీస్ కానీ సాంబార్లు అవన్నీ ఎక్కువ వేసుకున్నామంటే అస్సలు డిఫరెన్సే కనిపెట్టలేము. ఒక్క కలర్ తప్పనిస్తే రిమైనింగ్ టేస్ట్ వైజ్ అంతా ఈక్వల్గా ఉన్నప్పుడు మనకి ఇంకే ఇంకేం ప్రాబ్లం ఉంది తినడానికి. సో హ్యాపీగా తినేసేయచ్చు. సో అదైతే మా ఆయన టిఫిన్ ప్లేట్. అండ్ మా ఆయనకి లంచ్ బాక్స్ వచ్చేసి పప్పు, ఆలూ ఫ్రై, వైట్ రైస్. దీంట్లో కూడా నేను చేంజెస్ చేయబోతాను అప్కమింగ్ వీడియోలో. మ్యాక్సిమం చేంజ్ చేసేసాను, దాన్ని పోస్ట్ చేస్తాను. అండ్ ఈ రోజే నేను వర్కౌట్ వీడియో అయితే షూట్ చేసి నిన్న పోస్ట్ చేశాను, థర్టీ మినిట్స్ వర్కౌట్ వీడియో, అది ఇవాళ చేసిందే. సో వర్కౌట్ అయిన తర్వాత క్లిప్ ఇది. వర్కౌట్ చేసిన వెంటనే మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవాలని సజెస్ట్ చేస్తారు. అది ఎయిదర్ మీరు ఇదన్నా తీసుకోవచ్చు, లేదా ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లేదా any good source of రా వెజిటేబుల్స్ అలాంటివి తీసుకోవచ్చు, స్ప్రౌట్స్ తీసుకోవచ్చు, what ever available ఉంటే. ఎక్సెప్ట్ మనకి ఓన్లీ వైట్లో కాకుండా, లేదంటే ఎనీ జంక్ ఫాస్ట్ ఫుడ్స్, మ్యాగీలు, ఇంకా ఉప్మాలు, అది అది కూడా సేమియా ఉప్మాలు, అంటే సేమియాలో మైదానే ఉంటుంది. సో అలాంటివి కాకుండా ఇవి తీసుకోవాలి. అండ్ జ్యూస్ తాగిన తర్వాత నేను ఒక half an hour one hour gap ఇచ్చి టూ ఇడ్లీస్ తినేస్తున్నాను. అప్పుడే మా పాప నిద్రలేసి బయట వచ్చింది. తను నిద్రపోయే టైంలోనే నేను ఏది కానీ చేసుకోగలుగుతాను. తర్వాత ఆఫ్టర్నూన్కి చపాతీ చేస్తున్నాము. అందరూ పెద్దవాళ్ళు పెరిగిపోతున్నారు కానీ పిల్లలు, మా పాప మాత్రం ఆ చిన్న ఏజ్లోనే ఆగిపోయింది. ఇప్పటికి కూడా తను కిచెన్లోకి వస్తే నేను నిల్చుకుంటే తనని కంపల్సరీ ఎత్తుకోవాలి, లేదంటే ఫుల్ ఏడుస్తుంది. ఎక్కడ నేను నేనేదో పైన ఆడుకున్నట్లు తనకి ఫీలింగు, పైన నేను బొమ్మలతో ఆడుకున్నట్టు, వంట చేస్తున్నట్లు, పని చేస్తున్నట్లే అనుకోతాను. ఒకటే ఆడేసుకుంటుంది, నన్ను నేను లేకుండా అనేలాగా నన్ను ఎత్తుకోమంటుంది. సో అది లంచ్ ప్లేట్ అయితే. అండ్ ఈవినింగ్ వచ్చేసి నేను ఒక ఫైవ్ థర్టీ సిక్స్కి మొలకలు ఆల్మోస్ట్ బాగా స్ప్రౌట్ అయిపోయాయి. మార్నింగ్ వేసాం కదా, నిన్న నైట్ వేసాం కదా, అవి ఇవాళ ఈవినింగ్కి మంచిగా మొలకలు వచ్చేసాయి. మొలకలకి the bestest combination ఏంటంటే కిస్మిస్. ఎన్ని వేసుకోవాలి అన్ని వేసుకునేసేయండి, అసలు తిన్న ఫీలింగే ఉండదు. ఎన్ని మొలకలైనా తినేయచ్చు, ఎన్ని స్ప్రౌట్స్ అయినా తినేసేయచ్చు. దీంతో పాటు నేను బనానా అండ్ ఆరెంజెస్ ఉంటే అవి కూడా తీసు తిన్నాను. ఒక సిక్స్కి అంతా కంప్లీట్ అయిపోయింది. That's about today's fasting video.